సినీ పరిశ్రమలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్ రాజు తెలిపారు. కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని Telugu film industry employees federation కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరించి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. ప్రముఖ రచయిత పరుచూరి గోపాలకృష్ణ ఆధ్వర్యంలో సినీ కార్మిక సంఘాలు దిల్ రాజుకు వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సినీ కార్మికులకు కూడా అందేలా చొరవ తీసుకోవాలని కోరారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సినీ కార్మికుల ఐక్యత, సినీ కార్మికుల ఐక్యత, సినీ కార్మికుల ఐక్యత,
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
సినిమా ఇండస్ట్రీలో ఉంటున్న ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించి వాళ్ళు ఎఫ్డీసీకి ఇటు గవర్నమెంట్కి కొన్ని వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అడిగారు. డెఫినెట్గా ఈ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ గురించి ఏం చేయగలుగుతామో ఒక నిర్మాతగా అలాగే ఒక ఎఫ్డీసీ చైర్మన్గా నేను ప్రయత్నం చేస్తాను.
సార్కి, దిల్ రాజు గారికి మన సినీ కార్మికుల కష్టం అంతా తెలుసు. ఎందుకంటే గతంలో ఉన్న వేజెస్ సమయంలో కూడా దిల్ రాజు గారి యొక్క చైర్మన్ ఆధ్వర్యంలో, దిల్ రాజు గారి ఆధ్వర్యంలోనే మాకు వేజెస్ పెరిగాయి. మరలా మా వేజెస్ విషయంలో కానీ అలాగే మా చిన్న కోరికలన్నీ కూడా ఒక మెమోరాండం రూపంలో దిల్ రాజు గారికి ఇవ్వడం జరిగింది. వారి ద్వారా మా కార్మికుల కష్టాలు తీరుతాయని మేము అందరూ ఆశిస్తున్నాము.
కోసం వచ్చిన దిల్ రాజు గారు, దిల్ అంటేనే మనసు కాబట్టి ఈ కార్మికులందరి కోరికల్ని దృష్టిలో పెట్టుకుని వచ్చే సంవత్సరానికి ఏదైతే దిగులుగా ఉన్నాయో ఈ కళ్ళు వెలుగుగా ఉండేలా చేసే బాధ్యతను మీకు అప్పచెప్తూ మేము సెలవు తీసుకుంటాం.